మాట్లాడుతుంది. అదేమిటి అంటే మోక్షానందం అని చెప్తుంది. ఎందుకంటే ఆముష్మిక సుఖం కూడా అనుభవించిన తర్వాత మళ్ళీ కిందకి రావచ్చు. గీతలో పరమాత్మ చెప్పాడు, క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి అనేటువంటిది. ఇంకా లోతైన భావానికి పోయి మనదైనటువంటి శాస్త్రం ఏం చెప్తుంది అంటే, సర్వవ్యాపకమైన పరమాత్ముడు ఒక్కడే ఉన్నాడు, భగవంతుడు వేరుగాను ప్రపంచం వేరుగా లేదు, ఉన్నదంతా జగన్నాథుడే, జగన్నాథుని యందు జగత్తంతా భాసిస్తున్నది. కనుక ఈ జగత్తంతా ఎవరిని ఆధారం చేసుకుని ఉన్నదో వాణ్ణి పట్టుకో అని భావాన్ని చెప్తున్నది. అతన్ని గమనించగలిగితే ప్రత్యణువులోనూ అతన్ని మనం దర్శించి అనుభవాన్ని పొందగలిగితే మోక్షం అనేది ఐహికంలో ఆముష్మికంలో కాకుండా ఇప్పుడు ఇక్కడే అనుభవించవచ్చు అనే విషయాన్ని బోధిస్తున్నది మనకి. దీన్ని వేదాంత శాస్త్రం ఆత్మజ్ఞానమని, బ్రహ్మ విద్య అని చాలా పేర్లు చెప్పింది. అయితే అది పొందడానికి జ్ఞానరూప విచారణ ఒక మార్గమైతే, ఈ భక్తి రూపమైనటువంటి ప్రవృత్తి మరి ఒక మార్గము అన్నారు. ఈ భక్తి ఏం చేస్తుందంటే మన అహాన్ని కరిగిస్తుంది. అహం కరిగిపోయి ఆ భగవంతుడితో తన్మయం చెంది క్రమంగా అతడు నేను అనే స్థితిని దాటిపోయి ఆ అహాన్ని బ్రహ్మముతో లీనం చేయగలడు. అందుకే భక్తి చాలా చక్కటి మార్గము మోక్షాన్ని ఇక్కడే మనం అనుభవించడానికి. ఆ పొందిన మోక్షానందం ఎప్పుడూ శాశ్వతంగా ఉంటుంది కనుక భక్త్యా త్వనన్యయా శక్య అహమేవం విధోర్జున జ్ఞాతుం ద్రష్టుంచ తత్వేన ప్రవేష్టుంచ పరంతప అని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ భక్తి తప్ప మరొక మార్గం ద్వారా నన్ను తెలుసుకోవడం కానీ, నన్ను చూడడం కానీ, నాలో ప్రవేశించడం కానీ సాధ్యం కాదు అన్నాడు. అంటే భక్తి మార్గం ద్వారానే ఆయన తెలుసుకోగలంట, పైగా ఆయన చూడగలంట, ఆయనలో ప్రవేశించగలంట. జ్ఞాతుం ద్రష్టుంచ తత్వేన ప్రవేష్టుంచ. భక్తి ఉన్నవాడే భగవంతుని తెలుసుకోగలడండి. ఏం మేమందరం తెలుసుకున్నాం కదా 5 రోజులు అంటే విన్న వాళ్ళందరూ తెలుసుకోలేరు, భక్తి ఉన్న వాళ్ళే తెలుసుకోగలరు. తెలుసుకోవడమే కాదు, ఆయన చూడగలరు. చూడగలరంటే అనుభవించగలరు. రెండో వాక్యం అది. చూచుట అంటే అనుభవించుట. ముందు ఆయన గురించి తెలుసుకోవాలి, తెలిసిన దాన్ని మననం చేసి భావిస్తే అనుభవం వస్తుంది. అనుభవం ద్వారా ఆయనలో లీనమవ్వాలి, అది ప్రవేశించ. కనుక తెలుసుకొనుట, అనుభవించుట, లయమగుట, ఈ మూడుటికి సాధన ఏమిటి? భక్తి. ఆ భక్తి వైభవంలో ఆ భక్తి భావన కలిగిన వాడికి ఈ ఐహికము ఇటు కైవల్య సుఖము రెండు ఆయనే చూసుకుంటాట. యోగ్యత వచ్చే వరకు ఐహికాన్ని ఇస్తాడు, యోగ్యతని ఇస్తాడు, యోగ్యతతో మోక్షానందాన్ని ఇస్తాడు. ఇంకేం కావాలండి మనకి? అందుకు భక్తి ఇహానికి పరానికి కూడా పనికొస్తున్నది. అదే సకామ భక్తితో చేసామా ఇహంలో కావలసిన సుఖాలు పొందవచ్చు, చిత్తశుద్ధి ఏర్పడుతుంది, ఎప్పటికో వివేక వైరాగ్యాలు కలుగుతుంది. నిష్కామ భక్తితో చేసామా అది వెంటనే మోక్షానందాన్ని ఇస్తున్నది. కనుక భక్తి ఏదైనా ఉత్కృష్టమే.